కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు క్షేత్రదినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాటన్ షెడ్డర్ వినియోగం, ప్రజల ప్రయోజనాలపై ప్రదర్శన ఇచ్చారు. ప్రధానంగా కాటన్ షెడ్డర్ వినియోగంతో గులాబీ రంగు పురుగు ఉధృతి అరికట్టడంతో పాటు భూసారాన్ని పెంచుకోవచ్చని సూచించారు.
పత్తి పంటకు ప్రధాన శత్రువు గులాబీ రంగు పురుగు. పంట ఆరంభం నుంచి ఆశిస్తూ తీవ్రంగా నష్టపరుస్తోంది. అంతటితో ఆగక పంట తీసిన తర్వాత కూడా ఎండిన మొదల్లో ఉండిపోయి తర్వాతి పంటకు నష్టాన్ని కలిగిస్తోంది. ఈ కారణంతో రైతులు ఎండిన మొదళ్లను కాల్చివేస్తుంటారు. దీనివల్ల వాతావరణ కాలుష్యంతో పాటు పలు నష్టాలు వస్తున్నాయి. అయితే కాటన్ షెడ్డర్ వినియోగం వల్ల ఈ సమస్యలు తప్పుతాయని శాస్త్రవేత్తలు తెలిపారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో రైతులతో క్షేత్ర దినోత్సవం నిర్వహించారు.
పత్తిని మొత్తం తీసేసిన తర్వాత మొక్కలను అలాగే ఉంచకుండా తీసేయడం ద్వారా మనం గులాబీ రంగు పురుగుకు సంబంధించిన అవశేషాలు కూడా లేకుండా చేసి రాబోయే పంట కాలంలో గులాబీ రంగు పురుగు నుండి కొంతవరకు మనం రక్షించడానికి అవకాశం ఉంది. ఈ మొక్కలతో పాటుగా ఈ సాళ్ళలో ఉండేటువంటి గడ్డి కూడా పోవడం ద్వారా కూడా కొంత కలుపు నిర్మూలనకు కూడా మనకి ఎంతో అవకాశం ఉంది. దీన్ని మనం ఉపయోగించుకోగలిగినట్టయితే గనక కొంతవరకు ఈ మళ్ళీ తర్వాత రోటవేటర్ వేసి తీసుకోవడము ఇలాంటివన్నీ సమస్యలు లేకుండా సకాలంలో ఈ పత్తి మొక్కలను దీని పత్తి కర్రలన్నీ తీసేయడం ద్వారా కూడా పొలం శుభ్రంగా ఉంచుకొని పురుగులకు సంబంధించిన కోశస్థ దశలను కూడా ఎక్కువ కాలం కంటిన్యూ కాకుండా నివారించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంది.
జిల్లాల్లో వరి, మక్కల తర్వాత అధికంగా పత్తి పంట సాగుతోంది. అయితే పంట వేసే సమయంలో సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం వల్ల రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఈ క్రమంలో నిర్వహించిన క్షేత్ర దినోత్సవంలో కాటన్ షెడ్డర్పై ప్రదర్శన నిర్వహించారు. దీన్ని వాడడం వల్ల గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గడంతో పాటు నేల సారం కూడా పెరుగుతుందని సూచించారు. యంత్ర వినియోగంతో కలిగే ప్రయోజనాలు, ప్రభుత్వం నుంచి రాయితీ అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు.
ఈ కాటన్ షెడ్డర్ ని ఇలా భూమిలో కలిగి దున్నడం వలన మన పత్తి కర్రల్ని జనరల్ గా రైతులు అనే వాళ్ళు కాల్చడం అన్నది జరుగుతూ ఉంది. అలా కాల్చడం వల్ల భూ కాలుష్యం, గాలి కాలుష్యం అవుతుంది. నేల నేల భూసారం కూడా పోవడం అన్నది మనం గమనిస్తా ఉన్నాము. అలాగే గులాబీ రంగు పురుగు కూడా గత సంవత్సరం పత్తి చేలను నష్టం నష్టపరిచింది. ఆ నష్టం నుంచి అలాగే గాలి కాలుష్యం లేదా భూసారం తగ్గిన దాని నుంచి బయటపడడానికి మనం కాటన్ షెడ్డర్ తో పత్తి కర్రల్ని దున్నించడం అనేది చేయొచ్చు. అలా చేయడం వల్ల మనకి భూసారం పెరుగుతుంది. అదే విధంగా పత్తి కర్ర పత్తి తాలూకా మనం వేసిన ఎరువుల తాలూకు అన్ని కూడా భూమిలోనే ఉంటూ మనకి వచ్చే కాలంలో వేసే పంటలో కూడా ఎరువుల వినియోగం కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఎరువు ఎరువుల మీద మనం రైతులు చేసే వృధా ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంది.
పత్తిలో కర్రలు కాల్చకుండా కలియదున్నే యంత్రం అందుబాటులో ఉన్న విషయం తమకు ఇంతవరకు తెలియదని రైతులు తెలిపారు. కాటన్ షెడ్డర్ యంత్రంతో కలియదున్నడం వల్ల పంటకు ఎరువులు ఖర్చులు తగ్గుతాయని రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
అంతకుముందు మేము ఇదంతా గుంటగా కొట్టి ఇది కొట్టేసి గొడ్డలతోని కాళ్ళ పెట్టేది. ఇప్పుడు మాత్రం దీన్ని ఈ మిషన్ ద్వారా కటింగ్ చేస్తే అది ఏంది, గులాబీ పురుగు రాకుండా ఉండడానికి ఇది నివారణ అవుతుంది కాబట్టి, ఇది మట్టిలో కలవడానికి కలిసి ఇది కూడా కంపోస్ట్ లాగా ఎరువు అవుతుంది కాబట్టి ఇలా చేస్తున్నాం. చేయించడం ఇదే మొదటిసారి.
ఈ కాటన్ వల్ల ఇంతకుముందు మేము అటు రోడ్డు వేటరు అటు నాగలతో దున్నుకొని అటు దాన్ని లేకపోతే అంతకుముందు రోడ్డు వేటర్ రాకముందు అటు కొట్టేసి కాలబెట్టి వేస్ట్ చేసేది. ఇప్పుడు దీని ఈ ఇంకా రోడ్డు వేటర్ కన్నా ఈ మిషన్ ద్వారా బాగా మంచి ఉపయోగం ఉంది రైతులకు. ఇప్పుడు మా తిమ్మాపూర్ రైతులు అందరూ పాల్గొని చూడడం జరిగింది. దీనివల్ల మాకు మంచి ఉపయోగం ఉండే అవకాశం ఉంది మాకు. దీనివల్ల మన ఎరువు కూడా మంచిగా తయారు, కంపోస్ట్ ఎరువు తయారు చేసుకోవచ్చు. అన్ని విధాల లాభం అయితే మాకు అనుకూ అనుకూలంగా ఉంది.
ఇలాంటి క్షేత్ర దినోత్సవాలు ప్రతి మండలంలోనూ ఏర్పాటు చేసి వ్యవసాయంలో సాంకేతికత వినియోగంతో పాటు యంత్రాల గురించి అవగాహన కల్పిస్తే ఇంకా బాగుంటుందని రైతులు చెబుతున్నారు.